కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. బుధవారం రామగుండం ఎన్టీపీసీ జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్లో స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉమ్మడి రామగుండం మండల స్థాయి క్రీడా పోటీలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యత కల్పిస్తూ సీఎం రేవంత్ రెడ్డి చొరవతో హైదరాబాద్లో స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయ తలపెట్టారని అన్నారు. అంతేకాక రాష్ట్రంలో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో క్రీడా పోటీలను ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చారని అన్నారు. ప్రతి నియోజకవర్గ పరిధిలో క్రీడలను ప్రోత్సహించేందుకు మినీ స్టేడియంలను ఏర్పాటు చేయనున్నామని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో షాప్ చైర్మన్ బాధ్యతలు చేపట్టి క్రీడలను ప్రోత్సహించాలని తెలిపారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణిస్తూ జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులుగా ఎదగాలని అన్నారు. క్రీడల్లో పాల్గొనే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉందని తెలిపారు.
స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గా ఆంధ్రప్రదేశ్ కు చేసిన నేను ఆ రోజు నుంచి శ్రీకాకుళం నుంచి ఆదిలాబాద్ దాకా ఒక క్రీడా జ్యోతి సీఎం కప్ ప్రారంభించి మీలాంటి విద్యార్థులను కలిసి ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో వాళ్ళని గుర్తించి అంతర్జాతీయ స్థాయికి తీసుకురాగలిగిన. దురదృష్టం గత 10 సంవత్సరాల నుంచి క్రీడలు లేవు. అయితే ప్రతిసారి చెప్పే మాట నేను చెప్పేవాడిని, దాన్ని మన మహానాయకుడు ఒకరు రాజశేఖర రెడ్డి గారు, సునీల్ దత్ గారు కేంద్ర మంత్రిగా, రాజశేఖర్ ముఖ్యమంత్రిగా వారు కూడా చెప్పడం జరిగింది. ఇష్టంగా చదివితే చదువులో రాణిస్తాం, క్రీడల్లో కష్టపడితే ఖచ్చితంగా అంతర్జాతీయ స్థాయికి పోగలుగుతాం. మరి ఆ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా ఇష్టంతో చదివించండి, క్రీడల్లో కష్టపడితే తప్పకుండా అంతర్జాతీయ స్థాయికి రావచ్చు. దీనికి మరి ఈరోజు ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతం కంటే భారతదేశంలో అన్నిటికంటే ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఒలింపిక్స్ ఇక్కడ నిర్వహించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు, స్టేడియంలే కాదు దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు మీ అందరికి కూడా ప్రతి ఒక్క స్కూల్లో ఖచ్చితంగా గంట సేపు స్కూల్ పీరియడ్ ఉండాలి.
కాగా బుధవారం జరిగిన క్రీడా పోటీలలో రామగుండం ఈస్ట్, రామగుండం వెస్ట్ జోన్లతో పాటు అంతర్గాం, పాలకుర్తి మండలాలకు చెందిన బాల బాలికలు అండర్ 14, అండర్ 17 విభాగాలలో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ క్రీడా పోటీల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో NTPC ZP school head master Jayaraj, GDK బాలికల high school head master Jinka Mallesham, Congress party senior నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.